హాయ్! హలో! అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, సెంటు మల్లె ముద్ద. ఇది మన తోటలో మన చెట్టుకే కాసింది ఈ సెంటు మల్లె ముద్ద. ఇది చూడడానికి ఒక ఫ్లవర్ బొకే లాగా అనిపిస్తుంది. మధ్య మధ్యలో ఆకులు గ్రీనిష్గా, వైట్ పువ్వులు, చుట్టూరా ఒక ముద్దలాగా ప్రకృతి చాలా అందంగా అమర్చింది ఈ పూల ముద్దని. చూడడానికి ఇది ఒకే ముద్దలాగా అనిపిస్తున్నా దీనికి అటు నుంచి ఇటు నుంచి చిన్న కొమ్మల్లాగా ఇటొక భాగం, ఇటొక భాగం, మధ్యలో మిడిల్లో ఒక భాగం, మూడు భాగాలు కలిపేసి ఇంత పెద్ద ముద్దగా ఉంది. మనకి ఇంత పెద్ద ముద్ద రావడానికి కారణం ఏంటంటే మనము ఎక్స్ట్రాగా ఉన్న మొక్కలన్నిటినీ తీసేసాము. దీనికి ఉన్న కొమ్మలు కూడా కట్ చేసేసాము. మనకి చెట్టు అంతా ఒకటే కింది నుంచి పైదాకా బారుగా ఉంటుంది. ఆ బారుగా ఉన్న మొక్కకి ఈ విధంగా ముద్ద పువ్వులు అయితే వచ్చేసాయి. ఇదేమో పక్కన ఇంకొక చెట్టు. ఈ చెట్టుకు ఒక కొమ్మ ఉంది. ఆ చిన్ని కొమ్మకి చిన్ని ముద్ద మాత్రమే వస్తుంది. మనకి చిన్న చిన్న కొమ్మలు ఎక్కువగా ఉండడం వలన ఆ కొమ్మలకి చిన్న చిన్న పువ్వులు చిన్నగా వస్తుంటాయి. దానికి మిడిల్లో ఇలాగ వచ్చేస్తుంది ఆ కొమ్మ ఉన్న భాగం కాక దానిపైన కూడా. కానీ ఈ చెట్టుకు ఉన్నంత ముద్ద పువ్వులు అయితే లేవు. దీనికి మనం ఇంత ముద్ద పువ్వులు రావడానికి కారణం అయితే దీనికి ఉన్న కొమ్మలన్నిటిని కట్ చేయడం, దీనికి కింద వచ్చినటువంటి పిలకలు, దీని ఏర్లు భూమి పైన ఎంత దూరం అయితే పాకుతాయో అంత దూరాన మొక్కలైతే వచ్చేస్తుంటాయి. అలాంటి మొక్కల్ని మనము తీసేయ తీసేయడం వల్ల ఈ ఒక్క చెట్టుకి ఇంత పెద్ద ముద్ద పూలైతే వచ్చాయి. ఇప్పుడు మనకి ఈ తోటలో రెండు మూడు మొక్కలైతే ఉన్నాయి అంతే. అయితే ఇది ఒక మొక్క, ఇది రెండో మొక్క. ఈ రెండో మొక్కకి ఇప్పుడే చిన్ని చిన్ని పిలకలు అయితే వస్తున్నాయి. రెండో మొక్కకి మొగ్గలు ఏర్పడడానికి రెడ్ కలర్లో వచ్చేస్తున్నాయి. ఇంకో ఇది ఇప్పుడే మొగ్గలు వచ్చేస్తున్నాయి దీనికైతే. ఈ ముద్ద మన తోటలో వచ్చింది. ఇప్పటికి ఫోర్ డేస్ అయితే అయిపోయింది. ఇంకా వన్ వీక్ వరకు ఈ ముద్ద అలాగే ఉంటుంది. ఇంతే అందంగా, ఇంతే ఫ్రెష్గా ఉంటుంది. వచ్చే పువ్వులు ఇస్తూనే ఉంటాయి, వాడిపోయే పువ్వులు వాడిపోతూనే ఉంటాయి. మనం ఈ పువ్వులను హార్వెస్ట్ చేసుకుందామని చెప్పేసి వచ్చాను. వర్షం పడుతుంది వాతావరణం, అందుకే మబ్బులు మబ్బులుగా మసక మసకగా అనిపించేస్తుంది. అంతా తడిసిన వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. మన పువ్వులు కూడా తడిసిపోయి ఉన్నాయి. ఇవి తడవడం వల్ల కొంచెం స్మెల్ అయితే పోయింది వర్షానికి. కానీ చాలా పువ్వు పువ్వులు అయితే చాలా అందంగా, నేచర్లో ఇంత అందం ఎక్కడి నుంచి వచ్చిందా అనేటట్టుగా అనిపించేంత అందంగా ఉన్నాయి. ఇవి తెల్లగా చిన్న సైజు గులాబీ పువ్వులు ఉన్నట్టుగానే ఇచ్చుకొని ఉన్నాయి. మల్లె పువ్వుల కంటే పెద్దగా, గులాబీ పువ్వుల కంటే చిన్నగా ఉన్నాయి.
చూడడానికైతే. ఇవి మీడియం సైజు మల్లెపూ మల్లెపూలు అంటే పెద్ద సైజులో, గులాబీ పూలు అంటే చిన్న సైజులో, మీడియం సైజులో ఉన్నాయి ఈ ముద్ద. ముద్దలో ఉన్నటువంటి చిన్ని చిన్ని పువ్వులు చాలా బాగున్నాయి. చూడండి, నేను అటువైపు ఇటువైపు ఉన్నదాన్ని హార్వెస్ట్ చేశాను. దీన్ని మాత్రం అలాగే ఉంచుకున్నాను. మనం ఈ ముద్దని హార్వెస్ట్ చేసిన తర్వాత ఇందులో ఉన్న ఒక్కొక్క పువ్వుని ఒక్కొక్క పువ్వుగా కూడా మనం దేవుడికైతే నామార్చన చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మన తోట.